Bhanuprakash Reddy గారు, మీరే చెప్పాలి సార్. యాక్చువల్గా పొత్తులు శరణం గచ్చామే అంటూ పొత్తుల కోసం చాలా రోజుల నుంచి ప్రయత్నం చేసి చివరికి ఆ దిశగా మేము మీతో పొత్తు కుదుర్చుకుంటామంటూ ఒక బేరాన్ని కుదుర్చుకోవడానికి చంద్రబాబు వెళ్ళారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత రెండు రోజులుగా చేస్తున్న ఆరోపణ. అయితే నిన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అమిత్ షాతో భేటీ తర్వాత ఆ భేటీ సారాంశాన్ని కొందరు సన్నిహితుల వద్ద పంచుకున్నట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి. స్పెసిఫిక్గా ఏంటంటే మోదీ త్రీ పాయింట్ జీరో ఖాయం అనిపిస్తోంది, పైగా వాళ్లే పిలుస్తున్నారని. అంటే మీరు పిలిచారా లేదంటే చంద్రబాబు నాయుడు మీ దగ్గరకు వచ్చారా? కొంత క్లారిటీ ఇస్తారా సార్ ఈ పొత్తుల విషయంలో?
సతీష్ మీకు, రవణకి, దీపకనికి నమస్కారాలు.
నమస్తే అన్న.
ఈరోజు దేశం మొత్తం mood of the nation is Modi, mood of the nation is Modi అంటే దేశం మొత్తం మోడీ నామం జపం చేస్తున్నారు. ఎందుకంటే ఒకే ఒక అజెండా, డెవలప్మెంట్ అజెండాతో భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకోబోతున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అవినీతి రహిత పరిపాలన అందిస్తూ భారతదేశమే కాదు ప్రపంచంలో ఉంటే అగ్ర నాయకులు కూడా భారతదేశం వైపు చూసే విధంగా ఈరోజు మోడీ గారు దేశాన్ని తీసుకోబోతున్నారు. కాబట్టి రా ఆ దేశంలో ఉంటే అన్ని రాజకీయ పార్టీల చూపు భారతీయ జనతా పార్టీ వైపు పడింది. అంటే రాబో రోజుల్లో ఖచ్చితంగా టార్గెట్ ఫోర్ హండ్రెడ్ నాలుగు వందల స్థానాల్లో భారతీయ జనతా పార్టీ విజయడంకా మోగిస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ వైపు అందరూ చూస్తున్నారు.
ఓకే
అందులో భాగంగా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వచ్చారు అంటే మేము రాష్ట్ర అధికార ప్రతినిధి అయినా సరే భారతీయ జనతా పార్టీలో ఒక సిస్టమ్ ఉందన్న, పొత్తుల విషయం కానీ అవన్నీ మా కేంద్ర పార్టీ నిర్ణయించుకుంటుంది. వారు ఏం మాట్లాడారో, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో, అమిత్ భాయ్ ఏం చెప్పారో సమాధానం అవన్నీ రాబో రోజుల్లో మాకు మళ్ళీ వాళ్ళు తెలియజేసిన తర్వాత పూర్తి వివరాలు మీకు తెలియజేసే అవకాశం ఉంటుంది. కానీ ఒకటి మాత్రం నిజం, రవణ చెప్తున్నాడు
అంటే ఆల్రెడీ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు తన సన్నిహితుల వద్ద కొన్ని వివరాలను బయట పెట్టారని ఈరోజు ప్రధాన పత్రికల్లోనే వచ్చాయి, మీడియా కూడా రిపోర్ట్ చేసింది. స్పెసిఫిక్ ఏంటంటే మోదీ త్రీ పాయింట్ జీరో ఖాయం అనిపిస్తోంది, పైగా వాళ్ళే పిలుస్తున్నారు, ఏపీకి మంచి జరిగే వీలుంది, బట్ మైనార్టీలు ఖచ్చితంగా మళ్ళీ కొంత వైసీపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నా ఇప్పుడు మళ్ళీ నేను మీతో వస్తే మళ్ళీ మైనార్టీలు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పినట్టుగా, ఖచ్చితంగా చేతులు కలపాల్సిన అవసరం ఉందని అమిత్ షా మాట్లాడినట్టుగా ఇవన్నీ కొన్ని <clears throat> వార్తలు వచ్చాయి. సరే, ఓకే ఓకే మీరు అన్నట్టుగా మీరు అన్నట్టుగా అధికార ప్రతినిధిగా మీరు కొన్ని విషయాలు చెప్పలేనప్పటికీ నేను అడుగుతున్న స్ట్రైట్కి వచ్చిన ఏంటంటే, చంద్రబాబు నాయుడును మీరు పిలిచారా లేదంటే పొత్తులు కుదుర్చుకుంటామని చంద్రబాబు నాయుడు మీ దగ్గరకు వచ్చారా?
అసలు మైనారిటీ మైనారిటీ
ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదే పదే దీన్ని పాయింట్అవుట్ చేస్తోంది. నిన్న సన్నిహితుల వద్ద మాట్లాడుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు పైగా వాళ్ళే పిలుస్తున్నారు రమ్మని, పొత్తులు కుదుర్చుకుందామని అంటున్నారు కాబట్టి నేను ఆలోచన చేస్తున్నానని ఒక వ్యాఖ్య చేశారని.
పరస్పర అవగాహనలో ఎవరు పిలిచారో ఎవరు వెళ్ళారో అది మాకు కూడా ఇప్పటివరకు తెలియదు అన్న. ఎందుకంటే ఆ రాజకీయాల్లో మనమేం శత్రువులు కాదు, ప్రత్యర్థులు మాత్రమే. మళ్ళీ మళ్ళీ అందరికీ చెప్తుంటా, రాజకీయాల్లో శత్రువులు కాదు, మనందరం ప్రత్యర్థులు మాత్రమే.
అవును, వాస్తవం వాస్తవం.
కాబట్టి పరస్పర పరస్పర అవగాహనలో ఎవరు పిలిచారు ఎవరు వెళ్ళారు అనేది రాబో రోజుల్లో ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే ఏం తెలియకుండా మేము చెప్పేది కూడా చాలా తప్పు అవుతుంది.
Right
కాబట్టి ఏదైనా సరే ఏ ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రాబోతున్నాయి.
right right
ఈ నియంత పాలన నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు విముక్తి కాబోతున్నారు. ఇంతకుముందు రవీణ చాలా బాగా మాట్లాడారు.
okay.
పోలవరం అన్నారు, స్టీల్ అన్నారు, అవన్నీ అయిపోయిందన్నా. ఇంకా పది రోజులు ఉంది. పది రోజులు మీరు ప్రధానమంత్రి కూడా ఏం చేయలేరు, మీరు ప్రధానమంత్రి కూడా మీరేం చేయలేరు.
Okay okay
అలాంటప్పుడు ఊరికే మీరు ఆత్మరక్షణలో పడేసి ఓడిపోతున్నాం భయంతో వైసీపీ నాయకులు ఈ రోజు ఏదేదో మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ లో కూడా అధికార party రాబో రోజుల్లో ఖచ్చితంగా ఓటమి ఖాయం.
okay right
నిన్న జరిగినటువంటి ఒక అంటే ఎగ్జిట్ పోల్స్ అన్ని ఎగ్జాక్ట్ పోల్స్ అని నేను చెప్పనన్నా, కానీ ఈ రోజు కొన్ని
ఒక్క నిమిషం
ఓన్లీ సర్వే
రాష్ట్రాల్లో more than
భానుగారు, భానుగారు ఒకే ఒక్క నిమిషం.
మాత్రమే, ఎగ్జిట్ polls కాదు, ఎగ్జిట్ polls కాదు, ఓన్లీ సర్వే మాత్రం.
more than fifty percent
Mood of the nation, that's all, అంతే.
yes sorry okay okay sorry mood of the nation sorry సర్వేలో కూడా దాదాపు ఎక్కువ రాష్ట్రాల్లో యాభై శాతం పైచిలుకు ఓట్లు భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏ కాదు భారతీయ జనతా పార్టీకి. అంటే ఏ విధంగా మూడ్ ఆఫ్ the nation ఉందో ఈరోజు మనం అర్థం చేసుకోవచ్చు.
Okay okay
Narendra Modi గారి నాయకత్వం కావాలని చెప్పి దేశంలో లేడు, గోడల మీద ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
okay okay Deepak Reddy, Prakash Reddy గారు, భానుప్రకాష్ రెడ్డి గారు మాట్లాడండి.
ఇంటి ఇంట్లో లేడు, గోడల మీద ఉన్నాడు. ఇంట్లో లేడన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో లేడు, ఇంట్లో లేడు, గోడల మీద మాత్రమే ఒక స్టిక్కర్ సీఎం గా మిగిలిపోయాడు. ఒక సక్సెస్ఫుల్ సీఎం కాకుండా ఒక స్టిక్కర్ సీఎం గా మిగిలిపోయారు.
మీరు రేపు ఎలక్షన్ అయ్యాక చెప్తారు కానీ, మీరు రేపు ఎలక్షన్ కౌంటింగ్ అయ్యాక చెప్తారు కానీ,
రాబో ఎన్నికల్లో కూడా రాబో ఎన్నికల్లో కూడా కరెన్సీ ఓట్లు కరెన్సీ నోట్లు దొంగ ఓట్లతో ఎన్నికల్లో గెలవాలని చెప్పి ఒక అజెండాతో, ఒక సీక్రెట్ అజెండాతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారిని
ఓహో, దేశం అంతా మీరు అలా గెలుస్తున్నారా? ఆహా, దేశం అంతా మీరు అలా గెలుస్తున్నారా?
మేము మోడీ గారు డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ రండి, ఒకసారి డెవలప్మెంట్ ఏదో చూపిద్దాం రండి.
భానుగారు, దేశం అంతా ఇదే ఫార్ములానా మీది?
కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డెవలప్మెంట్
Okay
మీరు చూడటానికి వీలు లేదనుకుంటే మేమేం చేయగలం?
ఆంధ్రప్రదేశ్ లో ఏం జరిగిందో డెవలప్మెంట్ ఒకసారి చర్చించుకుందాం.
రోజు ఆ రెండు పత్రికలు
చూపిస్తా మీకు, నేను చూపిస్తా
okay
చదవడం మానేయాలి మీరు.
మీకు మీకు మీరు రండి నాతో పాటు.
okay
ఆంధ్రప్రదేశ్ ఎంత వెనకబడిందో ఈ పది ఈ ఐదు సంవత్సరాల కాలంలో
రెండు పత్రికలు చదవడం మానేయండి మీరు.
ఓకే
ఎంత వెనకబడిందో నేను చూపిస్తా మీకు.
నేను ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాను, విజయవాడలోనే ఉన్నాను.
పూర్తిగా ఆంధ్రప్రదేశ్ అంధకార ప్రదేశ్ గా చేసినటువంటి ఘనత
okay
ఆహా, రోజు
జగన్మోహన్ రెడ్డి గారి.
మా మళ్ళీ మీ మళ్ళీ మీ ఇద్దరికి మధ్య రెండు గంటల దూరమే.
రోజు ఆంధ్రప్రదేశ్లోనే ఉంటున్నాను నేను.
ఆయన తిరుపతిలో ఉంటారు, మీరు నెల్లూరులో ఉంటారు. ఓకే, అది సో సో డిఫరెంట్.
రెండు రెండు గంటల దూరం పోవాలంటే నాలుగు గంటలు పడుతా ఉంది.
రైట్.